Welcome to SR Media. Kurnool పట్టణంలోని మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఒక ప్రభుత్వ పాఠశాల ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ కొట్టింది. 10వ తరగతి పరీక్షా ఫలితాలలో విద్యార్థులు పాస్ కావడమే కాకుండా పరీక్షలు రాసిన వారిలో 45 మంది విద్యార్థులు 500 మార్కులు దాటిన వాళ్లే. ఇంతకీ అది ఏ పాఠశాల, ఎక్కడుంది? ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా విద్యార్థులు పాస్ అయ్యారు అంటే ఆ స్కూల్ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలని మీకు అనిపిస్తుంది కదా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. ఏపీ రాష్ట్రంలో ఇటీవల వెలువడిన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో చిట్ట చివరి స్థానం కర్నూలు జిల్లాదే. కర్నూలు జిల్లాలో కేవలం 63% విద్యార్థులు మాత్రమే ఉత్తీర్ణత సాధించారు. కానీ అదే జిల్లాలోని ఓ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు మాత్రం 100% పాస్ పర్సంటేజీతో ఔరా అనిపిస్తున్నారు. అది ఒకసారికే పరిమితం కాలేదు. వరుసగా 3 సార్లు పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులంతా 100% మార్కులతో ఉత్తీర్ణత సాధించి ఏపీ రాష్ట్రంలోని the best స్కూల్గా అవార్డు సాధించి పెట్టారు. కర్నూలు పట్టణంలోని పాత కంట్రోల్ రూమ్ సమీపంలో ఉన్న మున్సిపల్ హై స్కూల్ ఆవరణలో ఉంటుంది ఈ APJ Abdul Kalam memorial high school. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఈ పాఠశాలకు ప్రత్యేక గుర్తింపు ఇచ్చి 10వ తరగతి వరకు క్లాసులు నిర్వహించుకునేందుకు అనుమతులు ఇచ్చారు. అయితే పాఠశాలకు గుర్తింపు పొందినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ పాఠశాలలో చదివిన విద్యార్థులు ఏ ఒక్కరు కూడా పరీక్షల్లో ఫెయిల్ కాకుండా పాస్ అవ్వడం గమనార్హం. ముఖ్యంగా ఈ పాఠశాలల్లో విద్యార్థులు అడ్మిషన్ పొందాలి అంటే ఖచ్చితంగా ఎంట్రన్స్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన తర్వాతే ఆ విద్యార్థికి పాఠశాలలో అడ్మిషన్ను ఇస్తారు. విద్యార్థుల భవిష్యత్తు ఉన్నత స్థాయికి చేర్చేందుకు ఈ పాఠశాల హెడ్ మాస్టర్ విజయలక్ష్మి, అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయుల బృందం ఎంతగానో కృషి చేస్తోంది. ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా తమ విద్యార్థులు ఎందులోనూ తక్కువ కాదంటూ విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రతి ఒక్క విద్యార్థిని గమనిస్తూ వారికి సబ్జెక్టుల్లో డౌట్లను క్లారిఫై చేస్తారు. అంతేకాకుండా ప్రత్యేకంగా ట్యూషన్లు ఏర్పాటు చేసి వెనుకబడిన విద్యార్థుల కోసం ప్రత్యేకించి ఉపాధ్యాయులు ఒక ప్రణాళిక తయారు చేసి వారికి సెలవు దినాల్లో సైతం పాఠాలు బోధిస్తూ ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దుతున్నారు. ఇందులో భాగంగానే ఈ ఏడాది 2023-24 విద్యా సంవత్సరంలో ఈ పాఠశాలకు చెందిన 48 మంది 10వ తరగతి విద్యార్థులు పరీక్షలు రాయగా అందులో 45 మంది విద్యార్థులు 55% మార్కులు సాధించారు. ఇక మిగతా నలుగురు విద్యార్థులు మాత్రమే 450 మార్కులతో పాస్ అయ్యారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది కూడా ఉత్తమ పాఠశాలగా ఎంపిక చేసి అవార్డు ఇవ్వనుందని పాఠశాల హెడ్ మాస్టర్ తెలిపారు.
ఈ బాటిల్స్ తీసి ఇవి కరెక్ట్ కనిపించేటట్లు నీట్గా కొద్దిగా ఇవి రెండు వరుసగా.
That is we are seeing here. Yes. What does the angle made by the hour hand of the clock when it moves from 5 to 7? Okay, here 5, here 7. 5 నుంచి 7 అయినప్పుడు మనకి టైం ఎంత అవుతుంది? Exactly for exactly 8 o'clock it will become another right angle. అక్కడ ఒక రైట్ యాంగిల్ అయితే అవ్వాలి, but there is no another right angle.
నమస్తే, నా పేరు Vijayalakshmi. Doctor APJ Abdul Kalam municipal corporation high school కర్నూలులో హెచ్ఎంగా పనిచేస్తున్నాను. మా పాఠశాలకి వరుసగా మూడోసారి బెస్ట్ స్కూల్ అవార్డు, అంటే ఎస్ఎస్సి రిజల్ట్స్లో బెస్ట్ పర్ఫార్మ్డ్ స్కూల్స్కి ప్రతి ఆగస్టు 15th రోజున ముఖ్యమంత్రి చేతుల మీదుగా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది మన రాష్ట్రంలో. దాంట్లో భాగంగా మున్సిపల్ స్కూల్స్ విభాగం కింద మాకు మూడోసారి బెస్ట్ స్కూల్ అవార్డు వచ్చింది. హ్యాట్రిక్ సాధించాము. దీనికైతే చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ స్పెషల్గా ఎందుకు ఈ స్కూల్కే ఇంత బాగా వస్తుంది అని చెప్పాలంటే, ఇక్కడ డిసిప్లైన్గా, పంక్చువల్గా టీచర్స్ బాగా వాళ్ళ డెడికేషన్తో పని చేయటము, తర్వాత పిల్లలు కూడా అదే విధంగా రియాక్ట్ కావటము, దానికి తగ్గట్టు ప్రణాళికలు వేయడంలోను, తర్వాత దాన్ని ఎగ్జిక్యూట్ చేయటంలోను, ప్రజెంటేషన్ విషయంలోను అన్నింటిలో కూడా టీచర్లు తమ పాత్ర సక్రమంగా పోషిస్తున్నందువల్లనే ఈ రిజల్ట్ రావటం జరిగింది. ప్రతి సంవత్సరము సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్కి, ఎన్ఎంఎంఎస్ అంటే National Means Merit Scholarship Test conduct చేయడం జరుగుతుంది. దాంట్లో ప్రతి విద్యార్థికి, సెలెక్ట్ అయిన విద్యార్థికి 12,000 రూపాయలు స్కాలర్షిప్ మంజూరు చేస్తారు. అది 4 ఇయర్స్ పాటు వస్తుందన్నమాట. దాంట్లో భాగంగా మా స్కూల్ నుంచి ప్రతి సంవత్సరము 35 to 40 members appear అవుతారు. అందులో సక్సెస్ రేటు కూడా 90% అబోవ్ సక్సెస్ రేటు ఉంటుంది. అంటే లాస్ట్ ఇయర్ 34 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. Before last year 35 members select అయ్యారు. వీళ్ళందరికీ కూడా స్కాలర్షిప్ రావడం జరుగుతుంది. ఇవన్నీ రావడానికి అంటే ఇప్పుడు ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ తీసుకుంటే దాంట్లో మనకి 2 పేపర్స్ ఉంటాయి, మ్యాట్, శాట్ అని చెప్పేసి. మ్యాట్ అంటే మెంటల్ అర్థమెటిక్ ఉంటుంది, శాట్ మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఉంటుంది. అవన్నీ కూడా క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడము, దాన్ని కోఆర్డినేట్ చేసుకొని పిల్లలతో ప్రాక్టీస్ చేయించడము, గ్రాండ్ టెస్ట్లు పెట్టడము, వీటన్నింటిలో టీచర్స్ ప్రణాళికాబద్ధంగా పోవటం వలన పిల్లలు అంత బాగా సక్సెస్ అవుతున్నారు. 10th class board exams కూడా సేమ్ రాత్రి 8 వరకు స్టడీ అవర్స్ తీసుకోవటం కానీ, సిలబస్ బాగా చెప్పటం కానీ, పిల్లలకు అర్థమయ్యేటట్లు చెప్పటం ఒకటి, ప్రజెంటేషన్ పిల్లలు ఎలా ఎగ్జామ్స్లో రాయాలి, తర్వాత ఎవాల్యుయేషన్లో కూడా మేము స్ట్రిక్ట్గా కండక్ట్ చేయటం వలన ఎగ్జామినేషన్ సిస్టమ్ మామూలు 6th 7th అంటే మనం చిన్నపిల్లలు వాళ్ళకి ఏం తెలుసు, ఏదో 4 క్వశ్చన్లు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్తే నేర్చుకొని రాసేస్తారు. అట్లా లేకోకుండా ఒక చాప్టర్ తీసుకుంటే ఆ చాప్టర్ అంతా కూడా వాళ్ళకి ఎంత చేతనైతే అంత చదివి వాళ్ళు మేము ఇచ్చే క్వశ్చన్స్ రాయాల్సి ఉంటుంది. మీరు ఇప్పుడు ఏ ప్రైవేట్ స్కూల్స్ కన్నా వెళ్ళండి, క్వశ్చన్ పేపర్ ముందే రివీల్ చేస్తారు. కానీ మా స్కూల్లో మాత్రం అలా ఉండదు. మీకు 0 మార్కులు వచ్చినా పర్వాలేదు, కానీ మీరు ఖచ్చితంగా అదంతా కూడా టాపిక్ మొత్తం నేర్చుకోండి అనే మేము ఎంకరేజ్ చేస్తాము. నేర్చుకోండి ఇన్ the sense బట్టి పట్టడం కాదు, కాన్సెప్ట్ నేర్చుకోవటము, ఆ ఫార్ములాస్ నేర్చుకోవటము, ఆ లెక్కలు ఎలా చేయాలో తెలుసుకోవటము, అలా చేస్తాము. స్టేట్ సిలబస్నే ఫాలో అవుతాం, కానీ దాని పిల్లలకు అవసరమైతే గన ఎక్స్ట్రా ఎక్స్ట్రా మెటీరియల్ కూడా తీసుకొని టీచర్స్ వాళ్ళు యూట్యూబ్లలో చూసుకొని వాళ్ళు కూడా సెల్ఫ్గా ప్రిపేర్ అయ్యి కూడా చెప్తారు. అది ఈ స్కూల్ స్పెషాలిటీ. అట్లా చేస్తున్నందువల్లే ఇంత గొప్ప రిజల్ట్స్ వస్తుంది. ఊరికే పిల్లలు ఎంట్రన్స్లో వచ్చారు, వాళ్ళంతకు వాళ్ళే నేర్చుకుంటారు, వాళ్ళు ఎలాగూ బాగా చదివే పిల్లలే, మీరు చేసేది ఏముందని కొంతమంది క్వశ్చన్ చేస్తుంటారు. వాళ్ళకి మెరుగు పెట్టడంలో టీచర్ల పాత్ర అయితే అద్భుతంగా ఉందని చెప్పాలి. నిజం చెప్పాలంటే బాగా చదివే పిల్లలకి 8 వరకు స్టడీ అవర్స్ తీసుకోవాల్సిన అవసరమే లేదు, వాళ్ళే చదువుకుంటారని వదిలేయచ్చు. కానీ మేము అట్లా ఎప్పుడు చేయలేదు. వాళ్ళకి ఎక్కడ అవసరమో అక్కడ మేమైతే గైడెన్స్ ఇస్తూ వాళ్ళని తీర్చిదిద్దినాము. అందుకని చెప్పేసి ఈ రిజల్ట్ వచ్చింది. Thank you.